Hi guys, welcome to my channel Capturing Wings. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న పార్టీ, బర్త్డే పార్టీ, మా బాబుది బర్త్డే. ఇంట్లోనే మామూలుగా నైట్ టైంలో చేసాం చూడండి. అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి అని పార్టీ తయారు ఓకే చేసాము. పిల్లలు గ్రీటింగ్స్ అయితే రాశారు చూడండి. ఎవరి ఎంజాయ్ వాళ్ళది, ఎవరు అనుకున్నది వాళ్ళు చేయాలి కాబట్టి సర్ప్రైజ్గా బర్త్డే పార్టీ మా బాబుకు తెలియకుండా రూమ్లో అంతా రెడీ చేశాక రూమ్లోకి అయితే పిలిచాము. సర్ప్రైజ్ ఎలా ఉంటుంది వచ్చాక చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. జోక్ జోక్గా ఉంటుంది బర్త్డే పార్టీ అయితే, ఎంజాయ్ ఎంజాయ్గా ఉంటుంది. ప్రతి సంవత్సరం బర్త్డేలు వస్తూనే ఉంటాయి, చేసుకుంటూనే ఉంటాము. అందరి ఆనందాలకు ప్రతి నిలయం. బర్త్డే పార్టీలు అయితే చేసుకుంటూ ఎంజాయ్ అయితే చేయాలి. ఈ సంవత్సరం వచ్చింది, మళ్ళీ సంవత్సరం రాదు. అందుకే గడిచిపోయిన కాలాన్ని గుర్తు చేసుకోకుండా మనం కొత్త జీవితాన్ని ప్రారంభిస్తూ పార్టీ అయితే చేసుకోవాలి. చూడండి, welcome birthday బాయ్కి అయితే welcome అయితే చెప్తున్నారు.
కనబడండి, కనబడండి.
చూడండి గాయ్స్, చూసి వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
మంచిది మమ్మీ. ఆగు. ఆగు, రాగు రాగు. తీ రా, ఆగు. ఆ, రా మని. రమ్మని మామని.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Manikanta Reddy. Happy birthday to you.
దాన్ని నైస్ అది.
కేక్ మీద పడుతుంది.
ఫోటో తీయండి.
కేక్ తీసేసినాం.
కేక్ తీసేసినాక పోతా.
ఇది అందులో ఉంది.
అయ్యో.
ఫోటోలో ఫోటోలో ఫ్లాష్.
హ్యాపీ బర్త్డే. కొట్టండి క్లాప్స్. మామ మామని టచ్ చేసుకో.
ఇప్పుడు కాదు.
వచ్చింది, వస్తుంది, వస్తుంది.
అటు పక్కకు నిలబడిపో సాన్వి, మామ పక్కకు నిలబడిపో.
షార్ట్ వీడియో.
కొంచెం ఇటు సైడ్.
ఏం కాదు.
పక్కకు జరుగు మామ దగ్గర నుంచి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Manikanta Reddy, happy birthday to you.
అన్నీ ఎగురుతాయి.
ఒక పరదా కట్టదా మధ్యలో? పరదా కట్టి చేసేవాడి. లేకపోతే మామ బయట పంపించేవాడి.
12 గంటల దాకా రాకుండా కదా.
ఉంది కానీ మీరు ఆ కిటికీ బంద్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఏ కిటికీ?
మీద అది.
To you, birthday to you, happy birthday to you Manikanta Reddy, birthday to you.
ఇగో ఈడ పెట్టిన లోపల చాక్లెట్.
లోకదండి.
మామ ఫేవరెట్ చాక్లెట్. మామ క్రేజీ ఉంది.
కళ్ళు మూసుకుంటున్నాయి. సాన్వితనంట ఫస్ట్.
ఫస్ట్ నువ్వు బోరు.
కొద్ది కొద్ది జరుగు. ఎగురుతున్నాయి అవి, ఎగురని ఏం కాదు.
ఎంత కష్టపడ్డా.
అటు అటు జరుగు. ఇటు నిల్చోండి. ఇటు చూడండి.
నేనైతే చాక్లెట్.
ఇటు ఇద్దరు అటు చూడండి, లేకపోతే ఇద్దరు ఇటు చూడండి.
ఇంట్లో ఫోటో తీస్తలేను నేను.
Video, video, only video.
పో సాన్విత.
ఏముందో మాత్రం నీ చూడకంటే నీ కుక్క వస్తూనే ఉంది అంతేనా?
వాళ్ళిద్దరు వండుకున్నారు.
డైరీ మిల్క్ ఏమో.
ఏంటది? ఈ డైరీ మిల్క్ చాక్లెట్ కాదు, కొత్త చాక్లెట్.
ఉందా లోపల?
పేపర్.
వాళ్ళ ఫోటో నాది. నిల్చో దగ్గర.
బెలూన్లు ఎగిరేద్ది.
I will not eat.
చాలు, ఆ బెలూన్లను లేపు. ఇటు ఇటు ఎగరాలి, ఇటు ఎగిరినట్టు ఎగరాలి.
మరి లేపలేదా? ఎవరు లేప.
ఈ మొత్తం అయిపోయింది.
ఏం దావత్ మరి నీకు?
దావత్ ఇవ్వాల, సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాల మాకు కూడా చేసినందుకు. దగ్గర నిల్చారు మళ్ళీ. కేక్ పెట్టేటప్పుడు వచ్చింది. దగ్గర జరిగే పిని.
అయిపోయింది, ఒక పొద్దు పెట్టుకో.
12 అయిపోయింది.
12 అయిపోయింది. 12 అయిపోయింది కదా.
ఏ ఇది ఏమన్నా
<laughs> ఏమైంది?
మంచిగా పెట్టు మొహం. ఏంది కొవ్వు లోపల పంపి మంచి పెట్టి మంచిగా నిల్చో.
ఇదే తెలిసిందే మొత్తం ఫ్యామిలీ. అమ్మా.
అట్లా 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 హ్యాపీ బర్త్డే అంటారా?
హ్యాపీ బర్త్డే మామ.
అవన్నీ ఏం చేసుకోవాలా?
ఆగు.
క్రీమ్ పెట్టాడా?
ఇది చూడు.
మంచిగా నోరు అట్లా తీసేయి.
ఎంత కష్టపడతావు అని నీకు బుక్ వేసుకొచ్చి ఇస్తుంది నీకు ఆమెకి. మరి ఇది అడగనే అయిపోయి నాకనే అయిపోయి.
చాక్లెట్ చాక్లెట్లే చాక్లెట్లు.
రెండు చాక్లెట్ల.
ఏ పోన్రి.
ఎన్నేం పెట్టిన?
అవే.
ఆమె రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, క్లియర్ చెప్తుంది. ఇప్పుడు ఇంపార్టెంట్.
కేక్ తిప్పు. అరే రామా, పసుపు పెట్టినావా?
వెళ్ళు.
ఓయ్. నువ్వు దిగవా మీ మమ్మీ వాళ్ళతోని? నువ్వు అలాగ దిగుతావా?
వెళ్ళు.
మళ్ళీ వచ్చిందా? మళ్ళీ.
కొత్త కొత్త ఉంటుంది కదా.
అరే రామచంద్ర, ఎన్నో కదా నిల్చో సాన్వి. ఆ కన్ను తుడుచుకో జర కేక్. ఉండట్లే, బర్త్డే చేస్తాం కదా. ఆగు.
అది ఇంకా ఫ్లాష్ పోలేదు కదా.
తిన్నావా నువ్వు ఈరోజు?
తింటా. అయిపోయింది, 12 అయిపోయింది.
లాస్ట్ మళ్ళా కావాలి.
ఇగో, ఇట్లా పెట్టి స్ట్రైట్గా తెస్తావు కదా, ఇలా కూర్చొని తీయాలి, నాకు కష్టం.
రా మరి, మళ్ళా సపరేట్ చేద్దాం.
మనదే.
ఏంటంటే
అందరు వస్తలేరు కదా, 0.6 పెట్టనా?
అదే వస్తుంది, కొంచెం దగ్గర జరుగుతుంది. నార్మల్గా తుడుచు.
అంతా మరి.
బాస్టిందా?
ఎగ్లెస్ కేక్ అని.
ఇది 0.6.
ఏ, అదే దగ్గరగా వన్లోనే.
వన్లో మరి అత్తమ్మ వస్తలేదు. అయితే నువ్వు కట్టేకున్నావు.
మేము ఇప్పుడు నలుగురు తీసినాం.
జూమ్ తీసేసి. అన్ని ఆమె మంచిగా చేస్తారు.
ఫోటోగ్రాఫర్ సాన్విక.
చూసుకో, మళ్ళీ తీయమంటే మళ్ళీ తీస్తా.
ఇది కావాలి, తీసుకోకుండా.
నందుబాబు.
ఇది కావాలి.
ఆడ బయట పెట్టిన.
నిలబడు బాబు.
లేకపోతే ఒక నిమిషం. మమ్మీ, ఇవన్నీ తీయకు మమ్మీ వీడియోలో.
కట్ చేస్తాడు.
వీడియో అందరూ.
వస్తుందా ఫోటో? వచ్చినాయి మూడు అయితే.
ఫోటో.
బొట్టు ఇట్లా క్రాస్ అయింది బాబు ఇది.
చాలా వస్తుంది.
డాడీ.
హాయ్.
బాక్స్ తీసి.
రేయ్, చేతి ఉన్నవారా ఫోన్
వాడు ఇప్పుడు ఏమంటున్నాడు సార్, ఈసారి ఫోన్ పోతే బండి వేసుకో, ఫోన్ తెప్పిస్తే వాడు.
అదే, అదే, అన్న సంగతి. తక్కువ చేస్తాం మళ్ళా.
ఏమే? ఏం కాదు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి పంపింది కదా. ఏం కాదు. ఫ్యాన్ బంద్ చేయండి అక్క, ఫ్యాన్ బంద్ చేయండి.
నీకు వేడవుతుందని.
మాకేం కాదు.
నీకు.
ఏం కాదు, ఉండని. ఫ్యాన్ గాలికే బెలూన్స్ మంచిగా లేస్తున్నాయి.
మంచిగా.
Happy birthday
to you, happy birthday to you.
Happy birthday.
ఇట్లా Bus stand.
బాలప్ప.
Aunty, aunty.
మీరు ఓన్లీ
మీరు పోండి, మీరు పోండి ఫస్ట్. అంటే వెళ్ళండి ఆంటీ.
తీసినాక ఆంటీ చెప్తుంది.
రేపు స్టేటస్ పెట్టేటప్పుడు చెప్తుంది.
నువ్వు చూస్తావా?
నేను చూస్తా.
స్టేటస్.
చూస్తా.
అంత నీట్గా ఉంచుతారా?
అయ్యో పాపం, మళ్ళీ సిరక్ ఊడ్చుడు పెడతాడు.
నువ్వే ఊడ్చిపోతావు ఇప్పుడు.
నువ్వు
నువ్వు వెళ్ళి ఊడవాలి.
నేను పెడతా, నాకు నేను పెడతా, నువ్వెందుకు పెట్టు?
అబ్బా.
నీకు చాక్లెట్ పెట్టచ్చు.
చాక్లెట్.
నేను నీకు చాక్లెట్ పెడతాను.
వద్దు. హ్యాపీ బర్త్డే, నవ్వు జరా.
బొట్టు బొట్టు పెట్టు.
ఏం చేసాడు?
మంచిగా ఉంది.
చాక్లెట్.
సూపర్ ఉంది.
అరే వద్దురా, కొంచెం.
కొంచెమే పెడుతున్నా కదా. ఎంత ఉందా అది? నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు. లేచి నా చాక్లెట్.
తింటాడట కేక్.
మీరు చూడు.
ఆగు.
మీరు చూడండి.
బాగుందా చాక్లెట్?
పో, పో. ఏ అందుకోరా.
అరే
కామెడీ కామెడీ.
సాన్విత బర్త్డే కూడా అట్లనే చేయాలి కదా.
రైటా?
ఆ మామకి ఇద్దాం.
ఏం లేదు, దీంట్లో.
ఓ అద్దాలు మామ.
Happy birthday.
నిమిషాలు చూడండి, పోజ్.
నుంచోండి ఇద్దరు.
పోజ్.
చూడండి.
స్మైల్.
ఇటు అటేం చూస్తారు, గిట్ సైడ్ చూడండి, తొక్కల ఫోన్.
ఆ తొక్కల ఫోన్ కంటే మంచి క్లారిటీ వస్తుంది దాంట్లో.
పైన నుంచి.
సీలింగ్.
అరే రే.
ఏమైందిరా?
ఏందిరా అది?
ఇప్పి క్లీన్ చేయ.
నీకు వస్తుంది.
కొన్ని ఫొటోస్ తీస్తాం. తొక్కల ఫోన్లో నేను తీయ, నా ఫోన్లో నేను తీస్తా.
నువ్వు మధ్యలో ఉండవు. మధ్యలో అంటారా? ఆడు వస్తుంది కదా. ఇట్లా రాదు పెద్ద పర్సనాలిటీలో.
దీంట్లో కూడా తీయక నేనే ఫోటోలు పెట్టాలి, మళ్ళీ నన్ను అడుగుతారు.
ఏం అవసరం లేదు, నేను పంపిస్తాను.
మంచిది.
ఎత్తేయక పడిపోయిందా?
నువ్వు ఇట్రా.
ఆల్రెడీ పడ్డదాకా ఏం కాదు.
నుంచోరా. నేను చిన్న ఉంటే ఏర్పడాను రా నీ పక్కన.
లాస్ట్ ఇయర్ ఎక్కడున్నాం అన్వేష్? లాస్ట్ ఇయర్ ఎక్కడున్నాం?
లాస్ట్ ఇయర్ ఆడున్నాం కదా.
కుర్నపల్లి.
దీంట్లో ఇద్దరు లేరు, ముగ్గురం ఉన్నాం పూర్ణపల్లి.
రాహుల్.
రాహుల్ ప్లేస్ మీరు ఇద్దరు ఉన్నారులే.
ఓ ఆల్రెడీ
లేడు కదా, వాడు వరంగల్.
మా పార్టీ అయిపోగానే అదే నైట్ టైంలో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ వచ్చి కూడా ఎంజాయ్ చేశారు. చూడండి, ఫ్రెండ్స్ అంటే ఎంజాయ్ ఉంటుంది కదా. బయటకు ఎటు వెళ్ళకుండా వాళ్ళు కూడా ఇంటికి వచ్చారంటే చాలా ఆనందంగా అనిపించింది.
సాన్వి లోపల ఏమో పెట్టినా అన్నది, ఏం పెట్టిందో?
లేకపోతే ఇప్పటి పిల్లలు బయటకెళ్ళి పార్టీలు పబ్బులు అనుకుంటూ తిరగడం అది బాగాలేదు. ఇలా ఇంటి దగ్గర అందరి సమక్షంలో చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి గైస్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నాను,
హ్యాపీ బర్త్డే టు you మామ.
లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye bye.